Vemulawada municipal ఎన్నికల ప్రచారంలో భాగంగా vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చెన్నమనేని వికాస్ దీప vemulawada పట్టణంలోని ఒకటి, రెండు, పన్నెండు, పదమూడు, పంతొమ్మిది మరియు ఇరవై రెండు వార్డులలో జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచార కార్యక్రమాలలో భాగంగా ఆయా వార్డుల ప్రజలను ప్రత్యక్షంగా కలుసుకొని వారి సమస్యలను తెలుసుకున్న ఆయన బీజేపీ అధికారంలోకి వస్తే vemulawada పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్లడం ఖాయమని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఒకటవ వార్డు అభ్యర్థి మ్యాకల రేణుక, రెండవ వార్డు అభ్యర్థి గుడిసె లక్ష్మి, పన్నెండవ వార్డు అభ్యర్థి సార్లచారి, పదమూడవ వార్డు అభ్యర్థి ఏరెల్లు శ్రీలత, పంతొమ్మిదవ వార్డు అభ్యర్థి రేగుల రాధిక, ఇరవై రెండవ వార్డు అభ్యర్థి బచ్చు శిరీషలు ఘన విజయం సాధించేలా ప్రజలు ఆశీర్వదించాలన్నారు. వార్డు అభివృద్ధి, మౌలిక వసతుల కల్పన, మహిళా సాధికారతే లక్ష్యంగా బీజేపీ పనిచేస్తుందని పేర్కొంటూ బీజేపీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
అవగాహన కలిగి ఉన్న అభ్యర్థి. కళ్ళబొల్లి మాటలతో మాయ చేసే వారిని నమ్మకండి. కాకమ్మ కబుర్లు చెప్పే వారికి మీ ఓటు హక్కు ద్వారా తగిన బుద్ధి.
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
మనకు వీళ్ళు చాలా సపోర్ట్ ఇస్తారు.
చేసే పై- పైసలు మోడీ గారి దగ్గరే ఉన్నాయి. ఏదైనా మీరు అక్కడ అడుగుతారు, ఏ సమస్య
ఎవరు ఏమి ఇచ్చినా బోర్లు అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి. ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. అమ్మ, మనకు మీకు ఇచ్చే ఆరు కిలోల బియ్యంలో ఐదు కిలోల బియ్యం నరేంద్ర మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నారు.
అందరూ ఎంతో సానుకూలంగా స్పందిస్తున్నారు. తప్పనిసరిగా ఈసారి మరి ఇక్కడ మున్సిపల్ చైర్పర్సన్ బీజేపీ కైవసం చేసుకుంటారని చెప్పి అందరు ప్రజలు కూడా మాకు ఎంతో నమ్మకాన్ని ఇస్తున్నారు.
మున్సిపల్లో నిధులు వచ్చేది కేవలం బీజేపీ ద్వారానే. నరేంద్ర మోడీ గారు ఎన్నో చేస్తున్నారు పేదల కోసం. గరీబ్ కళ్యాణ్ యోజన కావచ్చు, ఏ ఆవాస్ యోజన కావచ్చు. మరి మనం కరోనా కష్టకాలంలో అందరికీ వ్యాక్సిన్లు ఉచితంగా నరేంద్ర మోడీ గారు ఇచ్చినా లేదా? రేషన్ బియ్యం వస్తుందా లేదా? అది కేంద్ర ప్రభుత్వం ద్వారానే వస్తుంది. ఒక ఒక మతానికి సంబంధించిన మాటలు బీజేపీ ఎప్పుడు చేయదు. మరి కాంగ్రెస్ ఈ మధ్యలో కొంతమంది ఓట్ల గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు, కానీ బీజేపీ ఎప్పుడైనా నరేంద్ర మోడీ గారు ఇచ్చిన నినాదం సబ్కా సాత్ సబ్కా వికాస్.
విశ్వాస్.
కులమా లేకపోతే మతమా ప్రాంతమా కాకుండా మన పిల్లల భవిష్యత్తు కోసం మన దేశం బాగుండాలంటే కేవలం అది నరేంద్ర మోడీ ప్రభుత్వం బీజేపీతోనే సాధ్యం. ఇక్కడ మున్సిపాలిటీలో మీరు కమలం పువ్వు గుర్తుకేస్తే మున్సిపాలిటీలో మన మేయర్షిప్ చైర్మన్షిప్ మాకు వస్తే ఖచ్చితంగా కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చే బాధ్యత బండి సంజయ్ కుమార్ గారిది ఉంది. ఎందుకంటే బండి సంజయ్ కుమార్ గారు నరేంద్ర మోడీ గారి ప్రతినిధి. మొన్ననే vemulawada ఏరియా హాస్పిటల్లో రెండు కోట్ల విలువ గల ఎక్విప్మెంట్ పరికరాలు నరేంద్ర మోడీ గారు బండి సంజయ్ గారు తీసుకొచ్చి దాని పేరు మోడీ గిఫ్ట్ అని పెట్టింది. మరి రెండు కోట్ల పరికరాలు తేవడం వల్ల పేదలకు బెనిఫిట్ అవుతుంది. అది ఏరియా హాస్పిటల్ ఉన్నది. మరి అదే కాకుండా పేదల పిల్లల కోసం పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ లో ఇరవై వేల సైకిళ్లు మరి బండి సంజయ్ గారు అందించి పేదల పట్ల వారికి ఎంత శ్రద్ధ ఉందో మరి బండి సంజయ్ కుమార్ గారు మనకు చూపించిండ్రు. మరి పదకొండవ తేదీన మీరందరూ కమలం గుర్తుపై ఓటేసి మరి సార్ల చార్ని గెలిపించి నరేంద్ర మోడీ గారి దృష్టి వేముల vemulawada పైన తిరిగి రావాలని తీసుకురావాలని కోరుకుంటూ మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.